భవిష్యత్తులో ఏం జరగబోతుంది అంటారు?
భవిష్యత్తులో రాబోయే కాలంలో నాకు అనిపించడంలో ఇంకా రాబోయే కాలంలో ఎక్కడెక్కడ భూమి కుంగిపోతుంది. నాకు ఈ మధ్యకాలంలో ఒక కళ వచ్చింది. అంటే అది కళ అంటే కళ కాదు, స్వప్నంలో ఉన్నప్పుడు ధ్యానంలో ఉన్నప్పుడు అది కళ అనుకోనికి కాదు, తర్వాత అది రియల్గా అనేది కాదు, కానీ అది ఒక ధ్యాన స్వరూపంలో నాకు భౌతిక దర్శనం అనుకో.
అంటే భవిష్యత్ దర్శిని అనుకోవచ్చు.
అలా అన్నప్పుడు నాకు ఒకటి వచ్చేసింది. ప్రపంచమంతా ఉంచి ఏమవుతుందంటే ఎక్కడెక్కడ భూమి కుంగిపోతుందంట. ఆ భూమిలో నుండి జలం ఉప్పొంగుతూ వస్తుందంట. ఉప్పొంగుతూ వస్తుంటే ఎంత దూరమో పోతున్నారంట, పోతున్నారంట, పోతున్నారంట. పోయే కొద్ది ఎంత దూరం పోయి నుంచి అక్కడక్కడే భూమి నీళ్ళు వచ్చేస్తున్నాయంట, వాటర్ వచ్చేస్తుంట. భూమి ఎంత అడుగు కుంగిపోతుందంట, జలం అంతా పైకి వస్తుందంట. లాస్ట్కు అంత భూమినంతా జలం కప్పేసిందనేలాగా నాకు ఒక తత్వం కనపడింది. కానీ దాని గురించి ఉదాహరణ చెప్పారు, అది ఇప్పుడే కాదు నాన్న, నీకు రాబోయే భూత భవిష్యత్తులో ఇది ఇంకా జరగడంలో ఇంకా 100 సంవత్సరాలు పట్టొచ్చు, తర్వాత 50 సంవత్సరాలు పట్టొచ్చు. దీనికి కొంత టైం నీకు ఊక ఇప్పుడు చెప్పిన దీని టైం నీకు చెప్పను, దీన్ని గడువు చెప్పను, కానీ వినాశనం అయితే అతి త్వరలో ఉంది. కానీ దీన్ని డే టు టైం చెప్తే మీరు ఇల్లు చక్క పెట్టుకోనిక అంటే ఒక ప్రళయం వస్తుందంటే దీన్ని ఎంతమంది క్వశ్చన్లు వేసి నీకు నిజమా అబద్ధమా అని ఎన్నెన్నో క్వశ్చన్లు వేసి అడుగుతారు. దీన్ని నీకు ఏం చెప్పను, నీ వరకు నేను చూపుతాను చూడు అంతే. రాబోయే పరిస్థితి ఇట్టుంటుంది, ఈ భూమి అంత ఉంచి అడుగుకి వెళ్ళిపోతుంది, జలం పైకి వచ్చేస్తుంది, పాప పచ్చాలన జరుగుతుంది, మళ్ళీ పునరుజ్జీవితాలు ఎక్కడైతే యోగ సంపదన నిలబడిపోతుంది, సాధ సంపద నిలబడిపోతుంది. ఎవరైతే ఆశించకోకుండా ఉంటారో వాళ్ళే ఇక్కడ భూమిని నిలబడిపోతారు. కానీ ఎవరైతే కోరికలతో ఉన్న వాళ్ళంతా ఉంచి ఈ కాలగర్భంలో కలిసిపోక తప్పదు. కానీ ఇప్పుడు ఎన్ని కోట్లు సంపాదించి, ఎంత బంగారు సంపాదించి, ఎన్ని డబ్బులు సంపాదించినా వాళ్ళంతా ఒక్కరోజు కాలగర్భంలో కలిసిపోతారు. తర్వాత ఏమీ లేనిది నిరాంబరంగా దొరికింది తిని ఎవరైతే ఉండి జీవిస్తారో వాళ్ళు యానో ఒక చోటుకు ఒడ్డుకు చేరో వాళ్ళు మళ్ళా సజీవులయ్యి మళ్ళీ ఈ లోకాన్ని రుద్రించగలుగుతారయ్యా. ఎవరైతే కోరికలతో ఉంటారో వాళ్ళంతా ఒకరోజు కాలగర్భంలో కలిసిపోయే వాళ్ళే. కానీ ఎవరైతే కోరిక లేకుండా ఈ పూట దొరికింది తినే వాళ్ళు ఉంటారో వాళ్ళు కొంతమంది, వేలలో కొంతమంది ఉంటారు కానీ అందరు ఉండరు. వాళ్ళు ఏదో ఒక రూపంగా వాళ్ళు ఒక ఒడ్డుకు, ఒక చెట్టుకో లేకపోతే ఒక గుట్టకో ఎక్కడో చోట మూడు తలుకొని మళ్ళీ పునరుద్ధరణ జరుగుతుంది అనేది నాకు చెప్పడం కలలో జరిగింది.
వైరాగ్యం వల్ల సాధన, వైభోగం.
సాధన.
ఈ వైరాగ్యం అనే ట్రాక్ని, వైభోగం అనే మార్గాన్ని రెండిటిని సమత్వంగా, అంటే సంసారాన్ని వైరాగ్యాన్ని, సంసారంలో వైరాగ్యాన్ని, వైరాగ్యంలో సంసారాన్ని బ్యాలెన్స్డ్గా నడపాలంటే ఏం చేయాలి?
బ్యాలెన్స్గా నడపాలంటే దానికి వాళ్ళకి ఒక గురువు, తెలిసిన ఒక గురువు ఉండాలి.
గురువు ఉండగలిగితే సంసారాన్ని చూస్తూ ఓ దిక్కు అతని సాధన ముందుకు తీసుకుపోయేవాడు. ఒక గురువు మార్గం వలన అతను ముందుకు వెళ్ళగలుగుతాడు. అతనికి ఏ గురువు లేకపోయినా అనుకో అతను సంసారానికే బానిస అయిపోతాడు కానీ వైరాగ్యానికి రాలేడు. ఒక దిక్కు వైరాగ్యం ఉండాలి, ఒక దిక్కు పిల్లలు ప్రేమ ఉండాలి, ఆ వైభవం ఉండాలి.
వైభోగం.
ఆ రెండు సమానంగా నడిపేటంటే అతనికి గురువు బలం అనేది ఉండాలి. గురుబలం ఉండిందనుకో అతను దాన్ని సమానంగా తీసుకపోయి లాస్ట్ తన గురువే తనను ఒక సాధకుడిగా లాస్ట్ చివరిలో చేసేస్తాడు. జన్మరహితం లేకుండానో తనకు మళ్ళీ పునర్జన్మ లేకపోవడమో అట్లా తన గురువు చేసేస్తాడు. కానీ అతను ఎప్పుడు గురువు తెలుసుకోలేకపోయినాను అనుకో తను మాత్రం ఎప్పుడు వైరాగ్యంలోకి రాలేడు, సాధనలోకి రాలేడు. మళ్ళీ ఈ పుడుస్తూ పుడుతూ సస్తూ పుడుతూ సస్తూ ఉండాలి,
పునరపి మరణం పునరపి జననం.
తప్పదు, అలాగుంటుంది.
గురువుని ఎలా అర్థం చేసుకోవాలి? గురు స్థితి అంటే గురువు అంటే కోరికలు తీర్చేవాడిగా అర్థం చేసుకోవాలా? మనల్ని కష్టాల నుంచి బయటపడేసే వ్యక్తిగా అర్థం చేసుకోవాలా? మనకు మోక్షాన్ని ఇచ్చే వ్యక్తిగా అర్థం చేసుకోవాలా? మనకి ఈ యొక్క పునరపి మరణం నుంచి ముక్తినిచ్చేటటువంటి వ్యక్తిగాను, చివరికి మోక్ష సాధనకి అంటే భగవంతుడిలో లయం చేసే వ్యక్తిగా చూడాలి. ఈ ఐదు కోణాల్లో ఏ కోణంగా చూడాలి?
కానీ ఏ కోణం చూడాలంటే గురువుని ఎప్పుడు ఏం ఆశతో చూడకూడదు. గురువుని ఎప్పుడు నేను ఆయన గురువు దగ్గర పోతే నాకు ఆయన ఏదో చేస్తాడు, నాకు ఏదో ఇస్తాడు, ఏదో పెడతాడు, ఏదో నాకు విద్య నేర్పిస్తాడు అని లేకపోతే ఆ వ్యక్తి ఎప్పుడు విద్య నేర్చుకోలేడు. కానీ నాకు ఒక గురువు కావాలి, ఆ వ్యక్తి దగ్గర శక్తి ఉందో లేదో నాకు తెలియదు, నేను అతని పాదసేవ చేయాలి, అతని గురువు పాదసేవ చేయాలి అనే భావన కలిగిన వానికి ఆయనకు ఆ సిద్ధి పొందుతాడు. తర్వాత ఈ గురువు దగ్గర పోతే నేను సాధన నేర్చుకోవాలా, నేను సత్చక్రాల గురించి కనుక్కోవాలా, కుండలిక గురించి కనుక్కోవాలా, తర్వాత ఈ సాధన యోగం గురించి కనుక్కోవాలా, తపస్సు అంటే ఏంది, ధ్యానం అంటే ఏంది, ఇవన్నీ కనుక్కోవాలా, ఇవన్నీ ఆయన దగ్గర పోయి నేర్చుకోవాలంటే ఆయన ఎప్పుడు ఆయన నేర్పాడు, ఆయన నేర్చుకోడు. కానీ ఆ గురువు దగ్గరికి రావడం ఎలా అంటే నాకు ఏమొద్దు, నేను ఒక గురువుకి ఒక వ్యక్తికి అంటే ఒక పెద్ద ఆయనకు నేను ఒక సేవకునిగా చేయాలా అనే భావనతో వచ్చినప్పుడే ఆ వ్యక్తికి ఆ గురువు అనేది అనుభూతి కలిగి అప్పుడు అతనికి ఆ శక్తిని దారిపోగలుగుతాడు. కానీ కోరికతో వచ్చి తర్వాత ఏదో చేస్తాడు, ఏదో పెడతాడు, ఏదో చెందుతాడని కోరికతో వచ్చినవానికి ఎప్పటికీ ఆ గురువు బలము ఎప్పటికీ దక్కదు.
ఒక గురువు రామకృష్ణ పరమహంస వివేకానందుడికి శక్తి ధారపోశాడు. అట్లా ఒక గురువు ఎంతమంది శిష్యులకి శక్తిని ధారపోయగలడు?
కానీ ఒక్క గురువు అనంత స్వరూపుడు గురువు. ఆయన అనంత స్వరూపుడు, ఎంతమందికైనా దారపోసే శక్తి ఆయన దగ్గర ఉంది. కానీ ఆ శక్తి అందుకునే వారు ఇక్కడ లేరు, కొంతమంది ఉన్నారు. ఇప్పుడు రామకృష్ణ పరమహంస ఉన్నాడు, ఆయన ఎంతమందినో ఎతికాడు, ఎతకంగా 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 వివేకానంద దొరికాడు.
వివేకానందకు తన శక్తి వీడేలా తగినవాడు, ఈయనక శక్తి దారపోస్తే వీడు లోకాన్ని కొంత ఉద్ధరిస్తాడు అనేది ఆయనకు ఆ శక్తి దారపోస్తాడు. అలాగనే గురువు ఉంచి అందరూ వేల మంది శిష్యులు వస్తుంటారు, అందరిని చూస్తా చూస్తా చూస్తూ ఉంటాడు. ఎవరురా నాకు నిజమైన శిష్యుడు అనేటట్టుగా దాన్ని తను ఎతకంగా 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 దొరకంగా ఒక్కటి దొరుకుతుంది. ఆ దొరికినప్పుడు ఆ శక్తి, అహో ఇతనికి ఇచ్చిన ఇతనికి శక్తి దారపోసినా వీడు వేల మందికి ఉపయోగపడతాడు అనేది అతని శక్తిని గమనించగలుగుతాడు. కానీ అంత ఆ వేల మంది ఉంచి గురువు దగ్గర ఆ శక్తి పొందే వాళ్ళు ఉండరు. అది నూటిలో కొంతమందే ఉంటారు, నూటిలో కోటిలో కొంతమందికి అది లభ్యమవుతుంది. కానీ అది అందరికీ లభ్యం కాదు, అందరికీ ఆ సాధన చేయలేరు.
మీ